MYTV Siddipet స్థానిక ఛానల్ వారు బతుకమ్మ పండుగ ప్రేక్షకులకు, శ్రోతలకు శుభాకాంక్షలతో, బతుకమ్మ పండుగ ఏ రోజు జరుపుకోవాలి, ఎప్పుడు ఆచరించాలి అనే ప్రశ్నలు మనకి ఈ మధ్యకాలంలో ఉత్పన్నమవుతున్నాయి. కనుక ఈ పండుగ నిర్ణయాలలో మనకు ఆధారమైనటువంటిది ఏమిటంటే, మొట్టమొదట జ్యోతిష్ శాస్త్రం, రెండవది ధర్మశాస్త్రం, మూడవది మతాచారం, నాలుగు దేశీయత, ఐదు ప్రాంతీయత. ఈ విధానాలను బట్టి ఈ శాస్త్రీయమైనటువంటి యొక్క పండుగలను మనం ఎప్పుడు జరుపుకోవాలి, ఏ విధంగా జరుపుకోవాలి అనేటువంటి ఆలోచనలకు మనం ఆచరణలకు ప్రారంభంగా తీసుకుంటాం. అయితే మొదటిది జ్యోతిష్ శాస్త్రంలో కూడా రెండు రకాల సిద్ధాంతాలు ఉన్నవి. ఒకటి సూర్య సిద్ధాంతము, రెండవది దృక్ సిద్ధాంతము. ఇదొక విధానం. ఇక ధర్మశాస్త్రంలో కూడా ధర్మసింధువు, నిర్ణయ సింధువు ఈ గ్రంథాల ఆధారంగానే మనం ఆయా పండుగలను మనం నిర్ణయించుకుంటాం. ఇక మూడవది మతాచారం అని ఉంది. అంటే మతాచారం అంటే ఇప్పుడు మన కృష్ణాష్టమి ఉంది ఉదాహరణకు, స్మార్తానాం వైష్ణవానాం అని ఉంటుంది. అంటే శ్రావణ మాసంలో మరియు భాద్రపద మాసంలో రెండు రకాలుగా మనం జరుపుకోవడం జరిగింది. అందువలన కొన్ని పండుగలు దేశీయతను బట్టి, ఆయా రాష్ట్రాదులను బట్టి, ఆయా ఆచారాలను బట్టి, ఆయా ప్రాంతాలను బట్టి అక్కడ నిర్ణయించడం జరుగుతుంది. కనుక ప్రాంతీయత ఆయా ప్రాంతాల్లో పూర్వీకులు ఆచరించినటువంటి విధి విధానాలను బట్టి మనం ఆ పండుగలను మనం జరుపుకోవడం జరుగుతుంది. కనుక ఇటు ధర్మశాస్త్రమైన, ఇటు జ్యోతిష్శాస్త్రమైన, ఇటు మతాచారమైన, ఇటు దేశీయతమైన, ఇటు ప్రాంతీయతమైన ప్రతిదాన్ని కూడా మనం తప్పకుండా గుర్తించాలి, గౌరవించాలి, అభిమానించాలి, దాన్ని మనం ఆచరించాలి. ఉదాహరణకు మనకు వైద్యశాస్త్రం ఉంది. వైద్యశాస్త్రం చాలా గొప్పది. కానీ అందులో ఆయుర్వేదం ఉంది, అలోపతి ఉన్నది, హోమియోపతి ఉంది, యునాని ఉన్నది. ఇందులో ప్రధానం ఏమిటి అంటే మనకు ప్రధానంగా ఏం ఆచరిస్తామంటే ఆరోగ్యమే ప్రధానం. అట్లాగే సంగీత శాస్త్రంలో కూడా హిందుస్థానీ ఉంది, కర్ణాటక ఉంది. కనుక ఇట్లా అనేకమైనటువంటి భిన్న కోణాలు, భిన్న అంశాలు, భిన్న మతాలు, భిన్న ఉన్నా కూడా మనకు ప్రధానంగా చివరికి మనం ఆచరించేది ఏమిటంటే మన ప్రాంతీయత, మన ఆచారము, మన పూర్వీకులు ఆచరించినటువంటి విధానాలను బట్టి మనం ఆయా ప్రాంతీయతలను బట్టి మనం ఆయా పండుగలను మనం జరుపుకోవటం అనేది ఆచరణగా వస్తుంది. కనుక మనం అటు ధర్మశాస్త్రాన్ని, ఇటు జ్యోతిష్ శాస్త్రాన్ని, ఇటు మతాచారాన్ని, ఇటు దేశీయతను, ఇటు ప్రాంతీయతను, ప్రతి దానిని కూడా మనం గౌరవించటం అనేది మన భారతీయ సనాతన ధర్మంలో మన పూర్వీకులు మనకు ఉపదేశించి, సందేశించి, ఆదేశించినటువంటి ఒక గొప్ప నియమావళి. కనుక ఆ పండుగ బట్టి ఈ పండుగలను మనం ఎలా జరుపుకోవాలి అనుకున్నప్పుడు మనకు ముఖ్యంగా ఈ పండుగ ఎలా వస్తుందంటే 9 రోజులు ఈ బతుకమ్మ పండుగను మనం ఆచరిస్తాం. అంటే మనకు ప్రధానంగా బతుకమ్మ పండుగ ఈ సంవత్సరంలో ఎలా ఆచరించాలి అన్నదానికి మనం ఒకసారి విశ్లేషించుకొని అంటే ఇక్కడ మన పూర్వీకులు ఆచరించిన విధానాన్ని మనం ఆచరిస్తే మన సిద్దిపేటలో, ముఖ్యంగా సిద్దిపేట గురించి మాత్రమే నేను వివరించడం జరుగుతుంది. మన సిద్దిపేటలో పితృ అమావాస్య నుండి ప్రారంభమై దుర్గాష్టమి, మహానవమి వరకు ఈ పండుగను మనం జరుపుకుంటాం. మామూలుగా 9వ రోజున ఈ పండుగను మనం జరుపుకోవడం ఆచారంగా వస్తుంది. అంటే మనం ఆదివారం పితృ అమావాస్య అయింది గనక ఆదివారం నుండి ఆదివారం 8, సోమవారం 9, అంటే సోమవారం నాడే మనము బతుకమ్మ పండుగను సిద్దిపేటలో ఆచరించుకోవడం అనేది మన ప్రాంతీయము పూర్వీకుల నుండి వస్తున్నటువంటి ఆచారంగా మనం గుర్తించి సోమవారమే మనం జరుపుకోవడం అన్నది ఇది నిర్ణయంగా చెప్పబడుతున్నది. కనుక ఈ సిద్దిపేట జిల్లాలో కూడా కొన్ని ప్రాంతాలలో 5 రోజులు, కొన్ని రోజుల్లో 7 రోజులు, కొన్ని రోజుల్లో 9 రోజులు, ఇలా అనేక రకాలుగా ఆచరించేటువంటి సాంప్రదాయాలు ఉన్నాయి. కానీ మన సిద్దిపేటలో మాత్రం 9వ రోజు సోమవారం నాడే. ఎందుకంటే బతుకమ్మ పండుగ అనేటువంటిది ఒక గొప్ప అద్భుతమైనటువంటి తెలంగాణ సాహితీ సాంస్కృతిక సాంప్రదాయాలకు ఒక ప్రతీక మన బతుకమ్మ పండుగ. ఇక్కడ కుల మతాలకు అతీతం, అలాగే ధనిక భేదం లేదు. ఆబాల గోపాలం కూడా ఆనందోత్సాహాలతో జరుపుకునే ఒక అద్భుతమైన గొప్ప ప్రకృతి పండుగ, పూల పండుగ, స్త్రీల పండుగ మన బతుకమ్మ పండుగ. కనుక ఈ బతుకమ్మ ఈ శరత్కాలంతో అంటే వర్ష ఋతువుతో ఆరంభమైనటువంటి ఈ యొక్క అద్భుతమైన భాద్రపద బహుళ అమావాస్య అంటే అది శరత్కాలంతో ప్రారంభమై ఆ శరత్కాలంలో పుడమి తల్లి ఒక్కసారిగా పులకరిస్తుంది, ప్రకృతి కాంత పరవశిస్తుంది, పుష్పశోభితమై వికసిస్తుంది. కనుక ఇక్కడ ఊరు, వాడ, పల్లె, పట్నం, రాష్ట్రం, దేశం, విదేశాల్లో కూడా మన అద్భుతమైనటువంటి యొక్క ఉయ్యాల పాటలు, బతుకమ్మ ఆటలు, కోలాటాలు అద్భుతంగా దేశ విదేశాల్లో కూడా మారుమోగుతున్నాయంటే నిజంగా మన బతుకమ్మ పండుగ యొక్క కీర్తి శిఖరం ఎంత ఉన్నత స్థాయిలో ఉందో మనం విచారించవచ్చు. కనుక అటువంటి అంతటి ప్రఖ్యాతి విఖ్యాతి కలిగిన పండుగ మన తెలంగాణ పండుగ, మన పండుగ, పూల పండుగ, స్త్రీల పండుగ, తెలంగాణ పండుగ, బతుకమ్మ పండుగ. కనుక ఈ బతుకమ్మను మనం బొడ్డెమ్మను మొదగా వేస్తాం. ఈ బొడ్డెమ్మను మామూలుగా బాలా త్రిపుర సుందరి అని, ఆ తర్వాత బతుకమ్మను లలితా త్రిపుర సుందరిగాను ఆరాధించటం అనేటువంటిది మన పూర్వీకులు చెప్పిన ఆర్యోక్తి. కనుక ఇక్కడ ప్రధానంగా పూలలు అంటే ఆ ప్రకృతి శోభితమైనటువంటి యొక్క పుష్పవనంలా మారినటువంటి యొక్క ఈ ఆమని, ఈ భారతావని, ఈ తెలంగాణ మాగాణమంతా కూడా గునుగు, తంగేడు, గుమ్మడి, రుద్రాక్ష, కట్లపూలు, గడ్డిపూలు, బంతి, చామంతి ఇలా వివిధ రకాలైనటువంటి యొక్క పుష్పమాలికలతో, వివిధ రకాలైనటువంటి యొక్క పూలతో ప్రశాంతంగా, ఏకాంతంగా, ఏకాగ్రతగా ఒక అద్భుతమైనటువంటి యొక్క మేరు ఆకారంగా, శ్రీచక్రాకారంగా ఈ బతుకమ్మ తల్లిని మనం చక్కగా ఏర్చి కూర్చి పేరుస్తాం. ఆ భక్తి శ్రద్ధలతో త్రిమూర్త్యాత్మక స్వరూపం అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులకమ్మ అంటాము. కనుక అటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా శరత్కాలంలో నవరాత్రోత్సవాలు ఆచరిస్తే, ఈ బతుకమ్మ పండుగలో ప్రధానంగా గౌరీదేవిగా, లక్ష్మీదేవిగా, సరస్వతీదేవిగా త్రిమూర్త్యాత్మక స్వరూపంగా మనం బతుకమ్మ తల్లిని మనం చక్కగా బ్రతుకునిచ్చే తల్లి, మనకు బ్రతుకు మార్గమును చూపించే తల్లి మన తెలంగాణ తల్లి, అదే మన బతుకమ్మ తల్లి, అదే మన బతుకమ్మ పండుగ. కనుక మన పురాణాల్లో కూడా అద్భుతంగా ఈ ఉయ్యాల పాటలు అనేకమైనటువంటి ఒక సాహిత్య సాంస్కృతిక సంపద ఇందులో నిక్షిప్తమై ఉన్నది అనటలో ఏమాత్రము అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఇది జనపదములో నుండి వచ్చినటువంటిది జానపదం, ఇది జ్ఞానపదం, ఒక విజ్ఞానపదం. కనుక అటువంటి విజ్ఞానపరమైనటువంటి యొక్క సంపద మన బతుకమ్మ పాటలు, మన బతుకమ్మ ఆటలు, మన కోలాటాలు అద్భుతమైనటువంటి శృతిబద్ధంగా, లయబద్ధంగా, చక్కగా చప్పట్లతో స్త్రీలంతా కూడా ఒకే కూడలితో, ఒక సమైక్యతతో, ఒక సంఘటితంగా జరుపుకునే గొప్ప పండుగ స్త్రీల పండుగ, పూల పండుగ, మన బతుకమ్మ పండుగ. అంతటి గొప్ప అద్భుతమైనటువంటి ఆచారం కలిగింది మన బతుకమ్మ పండుగ. అందుకని ఇది మనం సోమవారం జరుపుకోవడం అనేది ఆచరణగా వస్తుంది. ఇక ఇందులో ఇంకో ప్రత్యేకత ఏమిటంటే, ఆడపిల్లలంతా కూడా ఆత్మీయంగా తమ తల్లిగారిళ్లకు చేరుకునే తరలివచ్చే ఒక గొప్ప పండుగ మన బతుకమ్మ పండుగ. కనుక మన పాటలలో, మన బతుకమ్మ ఆటలలో, మన ఉయ్యాల పాటలలో, మన కోలాటాలలో ఒక అద్భుతమైనటువంటి చరిత్ర, చారిత్రక కథనం, పురాణ గాథలు, నీతి శాస్త్రాలు, సాంప్రదాయాలు, ఆచారాలు, కట్టుబాట్లు, ఆత్మీయతలు, బంధుత్వాలు, ఒక అద్భుతమైనటువంటి యొక్క విజ్ఞాన సంపద అంతా కూడా మన బతుకమ్మ పండుగలో ఉంది. మామూలుగా మనం పూజ చేస్తే ఏం చేస్తాం? పూలతో పూజిస్తాం. గౌర్యై నమః, పద్మాయై నమః, సతీయై నమః, మేధాయ నమః. కానీ పూలతో ఆచరించటం కాదు, పూలనే ఆచరించే పండుగ, పూలే దేవతలుగా ఆచరించే పండుగ. అంటే ఒక రకంగా అద్భుతమైనటువంటి యొక్క ప్రకృతిని పూజించే పండుగ. ప్రకృతి శక్తి యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని మన సప్తశతిలో చెప్పబడ్డది. కనుక అలా ఒక అద్భుతమైనటువంటి యొక్క శక్తి స్వరూపము ప్రకృతి. కనుక అటువంటి ప్రకృతిని పూజించటం, ఆరాధించటం, అర్చించటం, ధ్యానించటం, పాడటం, ఆడటం, ఒక లయబద్ధంగా శృతిబద్ధంగా చేసేటువంటి ఒక గొప్ప సంస్కృతి సాంప్రదాయాలకు, సాహిత్యాలకు ప్రతీకలు మన ఈ బతుకమ్మ పండుగ. కనుక ఈ బతుకమ్మను మనం బ్రతుకునిచ్చే అమ్మ గనక, బ్రతుకమ్మ గనక మనం ప్రగతి పథంలో పయనించాలంటే, ఒక విశాలమైనటువంటి గొప్ప స్థాయికి పోవాలంటే అమ్మవారిని బృహదీశ్వరి అని కూడా చెప్పబడ్డది. అందుకంటే బృహదీశ్వరి అంటే ఒక పెద్దది, ఒక విశాలమైనది, ఒక ఎత్తైనది అని. కనుక అటువంటి కీర్తి శిఖరాలు కలిగినది మన బతుకమ్మ పండుగ. కనుక మనల్ని శాతవాహనులు, చాళుక్యులు, కాకతీయులు, ఇలా నైజాం అనేకమైనటువంటి రాజులు పరిపాలించినను కూడా మన బతుకమ్మ పండుగ నాటి నుండి నేటి వరకు అత్యద్భుతమైనటువంటి గుర్తింపు కలిగినటువంటి గౌరవప్రదంగా ఆచరించే అద్భుతమైన పండుగ. అలాగే మనకు తెలంగాణ రాష్ట్రము సిద్ధించిన తర్వాత ఈ పండుగను మన తెలంగాణ ప్రభుత్వం గుర్తించింది, గౌరవించింది. మన తెలంగాణ పండుగగా జరుపుకుంటున్నాం. ఇవాళ అత్యద్భుతంగా ఎక్కడ చూసినా, ఏ వాడ చూసినా, ఏ వీధి చూసినా కూడా అత్యద్భుతంగా ఆ బతుకమ్మ పాటలతో, ఆటలతో, స్త్రీలంతా ఆనందోత్సాహాలతో సంఘటితంగా, సమైక్యతగా నిర్వహించుకునే ఒక గొప్ప పండుగగా చేస్తున్నాం. కనుక ఈరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైనటువంటి అమ్మవారుగా ఆరాధించడం. ఆ తర్వాత దుర్గాష్టమి, మహానవమి అంటే ఆ 9వ రోజు నాడు సద్దుల బతుకమ్మ అంటున్నాం. ఆ రోజు చద్దులు 5 రకాల, అంటే పులుసు చద్ది, నిమ్మ చద్ది, నువ్వు చద్ది, ఇలా పెరుగు చద్ది, ఇలా 5 రకాల చద్దులు ప్రత్యేకంగా అమ్మవారికి చెప్పి దాన్ని చద్దుల బతుకమ్మ, సద్దుల బతుకమ్మగా పెడుతున్నాం. ఆ రోజు అందరూ ఆ నైవేద్యాన్ని తీసుకువెళ్ళి చక్కగా ఆ గంగమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి ఆ గౌరీదేవిని నిమజ్జనం చేసి ఆ తర్వాత వాయనం అంటే ఆ ప్రసాదాలను ఒకరికొకరు ఇచ్చుకోవటం. అలాగే గుడాన్న ప్రీత మానస అన్నాడు, బెల్లపన్నం కూడా కొంత ఇచ్చే సాంప్రదాయం ఉంది కనుక అట్లా ఒకరికొకరు ఇస్తి వాయనం, పుచ్చుకుంటి వాయనం అని ఒక సమైక్యతకు, ఒక సంఘటితానికి ఒక ప్రతీక, కుల మతాలకు అతీతమైనటువంటి గొప్ప సంస్కృతిని చాటే పండుగ మన ఈ బతుకమ్మ పండుగ అనటంలో ఏమాత్రము కూడా అతిశయోక్తి లేదు. ఇంతటి గొప్ప విశిష్టత కలిగిన, ప్రాధాన్యత కలిగిన మన పూర్వ సంపద ఈ మన బతుకమ్మ పండుగ. అందుకే బతుకమ్మ పండుగల్లో ప్రధానంగా ఈ ముగ్గురు దేవతలను కూడా ఆరాధించే ఒక గొప్ప ఆ బతుకమ్మ పాట మనకు గోచరిస్తుంది. ఇందులో శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా, గౌరమ్మ చిత్రమై తోచునమ్మా. చిత్రము అంటే చిత్కళానంద కలిక, అంటే చిత్స్వరూపము అని అర్థము. అంటే చిత్కళానంద కలిక ఒక చిన్మయి, చిన్మయి ఘనరూపిణి. అటువంటి యొక్క గొప్ప అమ్మవారు చిత్స్వరూపంగా చిత్రమై తోచునమ్మా. ఏమిటి? భారతీ సతివై బ్రహ్మకిల్లాలివై, సాక్షాత్తు సరస్వతీదేవిగా. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. అలా ఆ సరస్వతీదేవి ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు అని వేదం చెప్పబడ్డది. కనుక ఈ విధంగా ఒక సరస్వతీదేవి ఆకారంగా, ఆ సరస్వతీదేవి ఆకారం తెల్లనిది గనక గునుగు, ఇక గౌరీదేవి పసుపు గనక ఆ తంగేడు. ఇలా ప్రతి పువ్వులో ఒక ఆధ్యాత్మిక భావన, ప్రతి పాటలో ఒక సాంస్కృతిక సంపద దాగి ఉంది. అలాగే శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. భారతీ సతివై బ్రహ్మకిల్లాలివై పార్వతీ సతివై పరమేశ్వరాణివై పరగ శ్రీలక్ష్మివై గౌరమ్మ శ్రీహరికి భార్య వైతివి.
అని ఒక అద్భుతమైనటువంటి ఒక త్రిమూర్త్యాత్మక స్వరూపం మహాలక్ష్మిగా, మహాగౌరిగా, మహాసరస్వతిగా పూజించే ఒక గొప్ప సాంప్రదాయం, సంస్కృతి ఈ జనపదంలో, ఈ జ్ఞానపదంలో, ఈ విజ్ఞానపదంలో అద్భుతంగా మనకు దర్శనమిస్తాయి. అటువంటి గొప్ప విశిష్టత కలిగినటువంటి ఈ తెలంగాణ పండుగ, మన పండుగ, తెలుగు పండుగ, స్త్రీల పండుగ, పూల పండుగ, ప్రకృతి పండుగ, ఈ బతుకమ్మ పండుగను మన సిద్దిపేట ప్రాంతీయ ఆచారాలను బట్టి ప్రత్యేకంగా ఆయా ప్రాంతాలు కాకుండా కేవలం మన సిద్దిపేట మాత్రమే ఇక్కడ వస్తున్నటువంటి ప్రాంతీయ ఆచారాలను బట్టి సోమవారము నాడే జరుపుకొనుట అన్నది మన పూర్వీకుల నుండి ఆనువంశికంగా అంటే 9వ రోజు జరుపుకోవడం జరుగుతున్నది. కనుక ఆ పండుగను మనం సోమవారం నాడు అత్యద్భుతంగా ఆ జగన్మాత, ఆ లోకమాత, ఆ విశ్వమాత, ఆ బృహదీశ్వరి, ఆ బతుకమ్మ తల్లిని మనమందరం ఆరాధిద్దాం, ఆడదాం, పాడదాం. ఆ జగన్మాత యొక్క ఆసీన అనుగ్రహములతో అద్భుతమైనటువంటి తెలంగాణ ప్రగతి పథంలో పయనించాలని మనసారా ఆశిస్తూ స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదాలు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. శుభం.